విశ్వాసంతో జీవిస్తున్నాడో, ఎంత భయభక్తులు కలిగి జీవిస్తున్నాడో, ఎంత దేవునికి విధేయుడిగా జీవిస్తున్నాడో. దేవుడు భూమి మీద చూడగా మనుషుల వైపు చూస్తే బాధ కలిగించేవారు ఉన్నారు, నోవాహు వైపు చూస్తే చాలా హృదయం అంతా నిండిపోయి సంతోషంగా నెమ్మది కలిగించేవాడుగా ఉన్నాడు నోవాహు. అయితే దేవుని కృప పొందడానికి, దేవుని హృదయం సంతోషం కలిగించడానికి నోవాహులో నాలుగు కారణాలు ఉన్నాయి. ఆ నాలుగు కారణాలు ఏంటో ఈరోజు మనం చూద్దాం. అటువంటి నాలుగు కారణాలు మనము కలిగి ఉంటే దేవుని హృదయానికి నెమ్మది కలిగించే వారంగా, దేవుని మనసుకు సంతోషం కలిగించేవారుగా, దేవుని దృష్టికి కృప పొందేవారుగా మనము నీతిని విశ్వాసం బట్టి నీతికి వారసులుగా దేవుడు మనల్ని చేస్తాడు. రండి, ఆ నాలుగు కారణాలు ఏంటో చాలా సింపుల్గానే వివరణ మనము చూద్దాం. మొదటి మాట మీ మనసులో ఉంచుకునండి. మొదటి మాట, అతనిలో ఉన్న మొదటి కారణం ఏంటో తెలిసిన అతని విధేయత. ఇది మొదటి మాట, అతని విధేయత. రెండో మాట అతని నీతి. మూడో కారణము అతడు నిందారహితుడిగా జీవించాడు, అంటే నింద లేనివాడుగా జీవించాడు. నాలుగో మాట అతడు దేవునితో నడిచాడు. నోవాహు పుట్టినప్పుడు